ఒక మెసేజ్ పెడతాను నేను, నాకు నా సెల్ నాకు మనకు.
ఓకేనా? గత పది రోజుల క్రితం నా మీద ఏ టు జెడ్ బాబు హత్యా ప్రయత్నం చేసిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. నేను పోలీసులకు ఈ విషయమై కేసు నమోదు చేయడం జరిగింది. ఆ హత్యా యత్నంలో నా కుడి బ్రొటన వేలు ఫ్రాక్చర్ కావడం జరిగింది. అలాగే ఎడమ చిటికెన వేలు కూడా ఈరోజు డాక్టర్ మళ్ళీ అది కూడా ఎయిర్లైన్ ఫ్రాక్చర్ ఉందన్నాడు. దీని వెనకిల బొగ్గరపు నాగరాజు, తోట ధనంజయుడు, సుమంతు, కోట కోట ధనంజయుడు, సుమంతు మరియు ఆ పాంప్లెట్లో ఒక ముగ్గురు పేర్లు, ఎవరు మన లీలావతి, ఇంకోరు ఎవరు నాగార్జున, వీళ్ళందరూ కలిసి నా మీద హత్య చేసి ఆ ఒక స్థలాన్ని కబ్జా చేయాలనే ఉద్దేశంతో నా మీద దాడి చేయడం జరిగింది.
కోట నాగార్జున.
దీని విషయమై నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ మీద హత్యాయత్నం కేసు నమోదు చేయాలని చెప్పి కోరితే వాళ్ళ మీద ఒక సాధారణ సెక్షన్లు పెట్టినారని చెప్పి తెలిసింది మాకు. కానీ ఈవెన్ హాస్పిటల్లోని డాక్టర్స్ కూడా గ్రేవియస్ ఇంజురీస్ అని చెప్పి నాకు సర్టిఫికేట్ ఇచ్చినారని కూడా తెలిసింది. నాకైతే ఇంతవరకు అది రాలేదు. అది కూడా రేపు మేము ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తీసుకుంటాం. గ్రేవియస్ ఇంజురీస్ అయినాక కూడా హత్యాయత్నం కేసు నమోదు చేయకపోవడం అనేది బాధాకరం. దీనికోసం ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో నేను ఒక జర్నలిస్ట్ యూనియన్ నాయకునిగా, రాష్ట్ర కమిటీ సభ్యునిగా ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో రేపులా మొన్నాడు అనగా బుధవారం గురువారం గురువారం ఉదయం తొమ్మిది గంటలకు శ్రీనివాస్ సెంటర్లో మహాధర్నాకు పిలుపునిస్తున్నాం.
గురువారం.
దీనికి జిల్లా వ్యాప్తంగా అందరూ జర్నలిస్టులు కదిలి వస్తారు. మాకు మా డిమాండ్ నెరవేరేంత వరకు మేము ఆ ధర్నా విరమించే ప్రసక్తే లేదు. అప్పటికీ ప్రభుత్వం పోలీసు వారు దిగి రాకపోతే ఖచ్చితంగా నిరాహార దీక్షలో కూర్చోవడానికి కూడా వెనకాడే ప్రసక్తే లేదు. ఎందుకంటే నా మీద హత్యాయత్నం చేసిన వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసు బుక్ చేయకపోతే ఎంతవరకైనా తీసుకెళ్తాం. ఎందుకంటే ఈరోజు పాంప్లెట్లు పంచుతూ నా భార్యను పెద్ద పెద్ద ఫ్యాక్షనిస్టుల కాడ కూడా ఆడవాళ్ళని ఇన్వాల్వ్ చేయరు. నా భార్యను కూడా పెద్ద కుటుంబం నుంచి మేము వచ్చాం. అంత పెద్ద కుటుంబం నుంచి వచ్చిన నా భార్యను కూడా పాంప్లెట్లో తప్పుడు వ్యక్తిగా చిత్రీకరించి పాంప్లెట్లు పంచడం జరుగుతుంది. ఇది ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇది మేము అడకతినే పరిస్థితి రావడం అనేది కూడా నిజంగా బాధాకరం. ఇంత అవమాన భారం పడిన తర్వాత కూడా ఆత్మహత్య చేసుకోవడానికైనా వెనకాడను, కానీ దీనికి వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు.
అతని మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి వాళ్ళ ఎనికిల్ల ఉన్న కోటా ధనంజయుడు, బొగ్గరపు నాగరాజు, సుమంతు ప్లస్ ఆమె లీలావతి, ఇంకోరెవరు మన ఆ పాంప్లెట్లో నాగార్జున, వీళ్ళందరి మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టకపోతే మేము ఆత్మాహుతి చేసుకోవడానికి కూడా నేను నా భార్య టూ టౌన్ ఎదురుగా పెట్రోల్ పోసుకొని అంటబెట్టి ఆత్మాహుతి చేసుకోవడానికి కూడా వెనకాడమని చెప్పి హెచ్చరిస్తున్నా.
Silent please, silent.
ఓకేనా?
ఓకేనా?
అందరికీ నమస్కారం. గత పది రోజుల కిందట జరిగినటువంటి ఒక సంఘటన పట్ల నంద్యాల జిల్లా పోలీసు అధికారి మరియు ఇతర అధికారులు ఎందుకో పాత్రికేయులకు న్యాయం చేయలేకపోతున్నారు అనిపిస్తూ ఉంది. సరే, అధికారులు ఏమేమి ఆలోచన చేస్తున్నారో మాకైతే తెలియదు. మాకు జరిగినటువంటి అన్యాయాన్ని గత పది రోజుల నుంచి మేము వారికి విన్నవించినా కానీ వాళ్ళ నుండి ఎలాంటి స్పందన లేదు. దీనిపై మా యొక్క నిరసనను తెలియజేసేదానికి మా పాత్రికేయుల మా ఏపీయూడబ్ల్యూజే అసోసియేషన్ తరఫున పాత్రికేయులు అందరం కలిసి ఈరోజు ఒక కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. రేపు బేస్తవారం రోజున మన సెంటర్లో ధర్నా చేసేదానికి నిర్ణయించినారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, కొత్తగా నంద్యాలకు వచ్చినటువంటి ఐపీఎస్ అధికారులు నంద్యాలలో ఉన్నటువంటి జర్నలిస్టులు పోలీసులకు అగ్రెసివ్గా ఎప్పుడన్నా పనిచేశారా లేదా అనేది ఇక్కడ పనిచేసిపోయినటువంటి అధికారులను, ఇక్కడ పని ఎస్ఐలు సిఐలు, సిఐలు డిఎస్పీలు, రిటైర్డ్ ఇండ్ల దగ్గర ఉండే వాళ్ళతో ఒకసారి వాళ్ళు ఫీడ్బ్యాక్ తీసుకుంటే బాగుంటుందేమని నా యొక్క ఆలోచన. ఎందుకంటే బహుశా చాలామందికి పోలీసులకు, ఇప్పుడున్నటువంటి పోలీసులకు అతి కొద్ది మందికి తెలిసి ఉంటుంది. ప్రస్తుతం బనగానపల్లెలో సీఐగా ఉన్న ప్రవీణ్ కుమార్ వన్ టౌన్ ఎస్ఐగా ఉన్నప్పుడు ఒక లాకప్ డెత్ జరిగింది. అప్పుడు సిఐ రాఘవరెడ్డి గారు ఉన్నారు. ఆ రాఘవరెడ్డి సిఐ గారు మీడియా అందరిని పిలిచి జరిగింది తప్పు, ఒక ఎస్ఐని ఇబ్బంది పెడతారు మీ ఇష్టము అని అంటే ఏ ఒక్క పాత్రికేయుడు ఆ వార్తను ప్రసారం చేయలేదు. అతనిపైన ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసిన సంఘటన ఒకటి. అలాగే మొన్న ఎలక్షన్లకు ముందు సుబ్బరామిరెడ్డి గారు, సుబ్బిరెడ్డి గారు సారీ సుబ్బిరెడ్డి గారు ఆయన ఒక తోట లైన్ చెందిన దళిత యువకుడు ట్రైన్ యాక్షన్లో చనిపోతే దాన్ని కూడా మీడియా మిత్రులు సూసైడ్ చేసుకుంటే దాన్ని కూడా మీడియా మిత్రులు ఉన్నతాధికారులు, పోలీసు ఉన్నతాధికారుల సూచనల మేరకు దాన్ని కూడా ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది.
సుబ్బి సుబ్బిరామిరెడ్డి దళితులు సూసైడ్.
అదేవిధంగా ఒక డిఎస్పి ఒక మహిళతో అక్రమ సంబంధాలు ఉన్నటువంటి ఫోటోలు వస్తే ఆ రోజుల్లో మీడియాకు వస్తే కూడా మీడియా ప్రతినిధులు ఎలాంటి ఇది లేకుండా చేయడం జరిగింది. నంద్యాల సబ్ డివిజన్లో ఒక పుణ్యక్షేత్రంలో ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి సంజీవర్ గేట్లో ఒక లాడ్జీలో ఒక మహిళతో రాసలీలలు ఉంటే అది కూడా దొరికితే కూడా మీడియా అప్పుడు డిఎస్పీ హర్నాథ్ రెడ్డి గారు అందరినీ పిలిచి దాన్ని ఇది చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఎస్పీలు ఆకి రవికృష్ణ గారిని, సీతారామాంజనేయులు కానీ, రాజశేఖర్ బాబు కానీ, సుధీర్ కుమార్ రెడ్డి కానీ, చిరువోలు శ్రీకాంత్ గారు కానీ, కొణిజేటి రోశయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు నంద్యాల ఎమ్మెల్యే, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మోహన్ రెడ్డి గారు కొణిజేటి రోశయ్య సీఎం హోదాలో నంద్యాలకు వచ్చినప్పుడు ఆయన కూర్చున్నటువంటి కుర్చీ కిందనే పాము వచ్చింది. ఆయన లేచిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఇద్దరు పాత్రికేయులను పోలీసులు విట్నెస్గా వేసుకుంటే అప్పుడు ఉన్నటువంటి పోలీ ఉన్నతాధికారులు వాళ్ళ మీద వస్తారని చెప్పి వేరే అపంశుభం తెలియని అధికారులను సస్పెండ్ చేస్తే మేమే పోయి రోజు చనిపోయిన పెసల శ్రీనివాస్ శెట్టి, మన మోహన్ రెడ్డి గారు ఇద్దరిని పట్టుకొని జవహర్ రెడ్డి గారికి పోయి రోశయ్య దగ్గర కూర్చొని పెసల శ్రీనివాస్ రెడ్డి గారు వాళ్ళకు సస్పెన్షన్ రివోకన్ చేసినారు. ఇట్లా ఎన్నో సందర్భాలు ఉన్నాయి. ప్రస్తుతం విజయవాడ సిపిగా ఉన్న కమి టౌన్ సిటీ కమిషనర్ ఉన్న రాజశేఖర్ బాబు రెండు వేల ఆరులో నంద్యాలకు డిఎస్పీకి వచ్చినప్పుడు డిఎస్పీగా ఉన్నప్పుడు నంద్యాల పాత్రికేయులు పోలీసులతో కలిపి స్పోర్ట్స్ నిర్వహించడం జరిగింది. శంకరపత పాక్షి ఇక్కడ పనిచేసిపోయినట్టు ఆఫీసర్లలో పేరు పెట్టి పిలిచేటువంటి పాత్రికేయులు ఒక ఏడు ఎనిమిది మంది ఈ రోజుకి కూడా అంత హోదాలో ఉన్నా కానీ పేరు పెట్టి పిలుస్తారు వాళ్ళు. మీరు తీసుకోండి, ప్రీవియస్ రికార్డు అడగండి. ఇప్పుడు కొత్తగా వచ్చినారు, తెలియదు. తెలియనప్పుడు వా వాళ్ళు ఎటువంటి వాళ్ళు, మనకి ఎట్లా చేసినారనేది తెలుసుకోండి. అంతే తప్ప ఎంతసేపు అతను ఒక సైకో అనేది ఇప్పుడే ఉన్నాడు. త్రీ టౌన్ సీఏ ఉన్న కంబగిరి రాముడు టూ టౌన్ సీఏ ఉన్నప్పుడు కరోనా టైంలో ఇదే ఏ టు జెడ్ బాబుతో ఎంత సఫర్ అయినారు, ఏం జరిగిందనేది మీరు పక్కనే ఉన్నారు ఎస్పీ గారు, అడగండి. తర్వాత ధర్మవరం డిఎస్పీగా ఇప్పుడు పనిచేస్తున్నటువంటి శ్రీనివాసులు వన్ టౌన్ ఎస్ఐ ఉన్నప్పుడు ఏం జరిగిందో ఏ టు జెడ్ బాబు విషయం అడగండి.
కుమార్ కుమార్.
పెనుకొండలో ఉన్నటువంటి డిఎస్పీగా ఉన్నటువంటి వెంకటేశ్వర్లు గారు ఆయన పనిచేసినప్పుడు ఏ విధంగా జరిగిందో చూడ చెప్పండి.
A to Z Babu.
Gummadi Ravikumar గారు వన్ టౌన్ సీఏ ఉన్నప్పుడు ఏం మాట్లాడినారు, ఏం జరిగిందో అడగండి. అంత దూరం ఎందుకు? ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి ఈసీ టూ టౌన్లో ఐదు కేసులు ఉన్నాయి అతని పైన. మరి మూడు కేసులు ఉంటేనే పోలీసులు రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. మరి ఏ టు జెడ్ బాబు మీద ఎందుకు ఓపెన్ చేయలేదు నాకైతే అర్థం కాలేదు. సంబంధం లేని పాంప్లెట్ పంచితే ఆ పాంప్లెట్లో ఉన్నటువంటి పేర్లు వాళ్ళు ఎవరో ముద్రించి పంచిండొచ్చు కదా అని అంటారు. మేము కూడా మేము ఒక పది పన్నెండేళ్ళ అమ్మాయిని రేప్ చేసి మా ఇంట్లో ఆడవాళ్ళు మా అమ్మ అందరూ పోయి సార్ మా ఊది తప్పైందని కాళ్ళు పట్టుకుంటారు, ఏడుస్తారు. అది నా మీద కేసు లేకుండా చేస్తారా?
ఎక్కడికి ఏం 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 చేయాలనుకుంటున్నారు?
సమాజానికి
పోనీ మేము ఏమన్నా తప్పుడు మనుషులమా? ఏ రోజన్నా ఈ రోజుటికి మీరు విచారించండి, ఎక్కడైనా కానీ ఒక చిన్న ఇది ఉందా మా మీద? అంటే గట్టిగా మాట్లాడతాం, అడుగుతాం అంతే తప్ప ఏ రోజు కూడా నిజం చెప్తున్నాను, ఇన్ని తొంభై ఆరు సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు మా సొంతం దానికోసం ఏ రోజు స్టేషన్ పోయి సార్ మాకు ఈ సాయం చేయండి అడిగిందే లే. ఎంతసేపు మా యూనియన్ సంబంధించి మా మిత్రులకి ఏదైనా జరిగితే దానికోసం ధర్నాలు చేసినాము, కొట్లాడినాము. గోపాలకృష్ణ డిఎస్పీ ఇదే ఎస్పీ గారి బంగ్లా చల్లదనం జరుగుతుంది, ఓపెనింగ్ జరుగుతుంది. గోపాలకృష్ణ డిఎస్పీ గారితో ఎంత మాట్లాడాము, ఏం జరిగింది, ధర్నా చేయడం జరిగింది, అప్పుడున్న పోలీసులు అందరికీ తెలుసు. ప్రస్తుతం ఉన్న ఇంటెలిజెన్స్ ఉన్న సీసీలో ఉన్నాడు ప్రభాకర్ రెడ్డికి తెలుసు, సిఏ గారికి. ఇట్లా మేము ఏ రోజు కూడా వాళ్లకు అనుకూలంగా మాకు ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు మేము ఒక మాట మాట్లాడడం జరిగింది, వాళ్ళు మాకు జరిగింది. కానీ ఈ విధమైనటువంటి రోజు వస్తుందని మేము కలలో ఊహించలే. పది రోజులు తిరిగితే కూడా మమ్మల్ని తప్పు పడుతున్నారే తప్ప మేమేదో స్థలం కొన్నామని, స్థలం కొనేదానికి మా దానికి దీనికి ఏమి సంబంధం సార్ అంటే దానికి ఆన్సరే లేదు.
సర్దుకోండి అంటున్నారు, సర్దుకోండి అంటున్నారు.
ఎవరితో సర్దుకోవాలి? సర్దుకోండి అంటే ఎవరితో సర్దుకోవాలి? ఏం జరిగింది? ఇప్పుడు నా పేరు పెట్టి ఎవరైనా పాంప్లెట్ వేసి ఏ టు జెడ్ బాబుకి ఇస్తారు, ఫలాని పోలీసులు ఇంత తిన్నారు ఇసుకలో, లేకుంటే ఇంత తిన్నారు ఇంత తిన్నారని కేసు పెట్టకూడదు కదా. మరి ఇప్పుడు మా ప్రాపర్టీ మీద పేర్లు పెట్టి చేసిన పాంప్లెట్ చేసినటువంటి వాళ్ళని ఈ రోజుకి పిలిపించలే, ఈ రోజు కేసు నమోదు చేయలే. మీరే ఆలోచన చేయండి. మేము తొంభై ఆరు నుంచి ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు, రిటైర్డ్ ఇంటికాడ ఉండడం చూసినాము. ఎస్పీలో నంద్యాల జిల్లా లేనప్పుడు, ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు నంద్యాలలో ఇదే సీతారామంజనేయులు. మరీ ముఖ్యమైన విషయం, నన్ ఏపీ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి డీజీగా డి పనిచేసిన డీజీపీ పనిచేసిన స్వరజిత్ సేన్ నంద్యాలలో మీటింగ్ పెట్టిన రోజున నల్లమల్ల అడవుల్లో కూమింగ్కో నేను వస్తున్నానని చెప్పి ఛాలెంజ్ చేసిన రోజు నంద్యాలలో మీటింగ్ పెడితే నన్ కర్నూలు రేంజ్ డిఐజీ నండూరి సాంబశివరావు గారు మీడియాను పిలిచి ఆయనతో పాటు కూర్చోబెట్టి భోజనం చేయించినాడు మమ్మల్ని. దాంట్లో నేను ఒకరిని అప్పుడున్నటువంటి సందర్భంలో. మరి మేము అంత అటువంటి ఆ సందర్భాలను చూసినటువంటి వాళ్ళము. దయచేసి పోలీసు ఉన్నతాధికారులకు మేము విన్నవించేది ఒకటే, అతని మీరు ఎందుకు వెనకేసుకొస్తున్నారో ఏమో మాకైతే తెలియదు. వాస్తవాలన్నీ మీకు తెలుసు, అతని నేచర్ తెలుసు, అతని యొక్క వ్యవహారం తెలుసు, అతని యొక్క మెంటాలిటీ మీకు తెలుసు. దయచేసి మా విన్నపాన్ని స్వీకరించండి, మాకు న్యాయం చేయండి.